హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినే ఓ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా నాలుగైదు ఉల్లిపాయల్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని చేతి వేళ్ళతో నలుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయల్లోని నీరు బయటికి ఊరుతుంది. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఓ రెండు రెమ్మల కరివేపాకు ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం ఇవి వేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు, కారం ఇవన్నీ బాగా ఉల్లిపాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం వేసుకున్న ఉప్పు, కారం ఇవన్నీ ఉల్లిపాయలకి బాగా పట్టి ఉంటాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని స్మాష్ చేసుకోగా వచ్చిన నీళ్ళల్లోనే మనం పిండి కలుపుకుంటున్నామండి. ఇక్కడ నేను ఓ చిన్న కప్పు మైదా పిండిని ఇందులో వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. నేను క్రిస్పీగా రావటం కోసం మైదా పిండిని వాడుతున్నాను. తీసుకున్న పిండిని అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని వేసుకుంటున్నప్పుడు మనకి ముద్దకి వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న వడల షేపుల్లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్న ఉండలుగా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి వచ్చినట్లయితే మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నామని అర్థం. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందుగానే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఓ మూడు నుంచి నాలుగు నిమిషాలు అన్నీ కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఓసారి చేసి పెట్టండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా రెండో వైపుకు తిప్పుకొని ఓ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇలా లైట్ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోండి, లేదంటే ఆ వేడికి ఇంకా ఎక్కువ మాడిపోతాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఏదైనా ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని అందులో వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఓ నాలుగైదు నిమిషాలు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా రెండో వైపుకి తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.